శ్రీరామునికి పేరు పెట్టి విద్యాబుద్ధులు నేర్పినది కులగురువు వశిష్ఠుడు అయితే, అస్త్రశస్త్ర విద్యలు నేర్పి ముల్లోకాలను అజేయుడిగా తీర్చిదిద్దిన వాడు విశ్వామిత్ర మహర్షి. వీరిరువుల శిష్యరికంలో రాముడు భవిష్యత్తులో మర్యాద రామన్నగా, సత్య పరాక్రముడిగా చరిత్రలో నిలిచాడు. రాముడు విశ్వామిత్రుడి శిష్యుడు ఎలా అయ్యాడంటే, ఓనాడు విశ్వామిత్రుడు అయోధ్య రాజభవనానికి వచ్చాడు. దీంతో దశరథుడు పరుగు పరుగున ద్వారం వద్దకు వెళ్లి విశ్వామిత్రుడికి స్వాగతం పలికి ఉచితాసనం మీద కూర్చుండబెట్టి కుశల ప్రశ్నలు అడిగాడు. విశ్వామిత్రుడు కోపిష్టి కనుక ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి సమస్త పరిచర్యలు చేశాడు. మహర్షి, మీ రాకతో మా గృహం పావనమై మా జన్మ ధన్యమయ్యిందన్నాడు. మీరు ఏ పని మీద వచ్చారో సెలవిస్తే దానిని క్షణాల్లో నెరవేర్చి మీ అనుగ్రహం పొందుతానన్నాడు దశరథుడు. నేనొక యాగం చేస్తున్నాను. దానిని ధ్వంసం చేయాలని ఇద్దరు రాక్షసులు వచ్చి యాగ కుండలంలో రక్త మాంసాలు వర్షింపచేసి భగ్నం చేస్తున్నారు. యాగం సమయంలో మనసు ప్రశాంతంగా ఉండాలి. అందుకు నేను వారిని శపించలేను. నీ కుమారుడైన శ్రీరాముణ్ణి నాతో పంపితే నా రక్షణలలో తన తేజస్సుతో రాక్షసులను సంహరించి యాగం నిర్విఘ్నంగా జరిగేలా చూస్తాడు అని కోరారు. దీంతో దశరథుని వందనంలో కాంతి తగ్గింది. లేచి మహర్షి వద్దకు వచ్చి, పదహారేళ్లైనా రాని బాలుడు రాముడు రాక్షసులతో యుద్ధమా? రాముణ్ణి విడిచి క్షణం బ్రతకలేను. కాదంటే రామునితో పాటు నేను నా సైన్యం వచ్చి మీ కార్యం నెరవేరుస్తామని చెప్పాడు దశరథుడు. ఇంతకీ ఆ రాక్షసులు ఎవరు? వారి శక్తి సామర్థ్యాలు చెప్పండని దశరథుడు అడిగాడు. మహారాజా, పులస్త్య ప్రజాపతి కుమారుడు విశ్రవసుడు, ఆయన కుమారుడు రావణుడు, రావణుడి అనుచరులు ఈ మారీచ సుబాహులు అన్నాడు విశ్వామిత్రుడు. దేవదానవులు ఓడించిన రావణుని ముందు నేను నిలవబడలేనే. ఇంకా నా కుమారుడిని ఎలా పంపగలను? పంపలేను. నన్ను అనుగ్రహించండి అని దశరథుడు ప్రాధేయపడ్డాడు. రాజా, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వారు ఆడిన మాట తప్పరు. వాగ్దాన భంగానికి నీ మనసు అంగీకరిస్తే నీ కొడుకుతో హాయిగా ఉండు అన్నాడు కౌశికుడు. కులగురువు వశిష్ఠుడు జోక్యం చేసుకొని, ఇక్ష్వాకు వంశ సంజాతడువు ధర్మ పరాయణుడు అయిన నీవు మాట తప్పుతావా? విశ్వామిత్రుడు ఉండగా నీ కుమారుడికి ఏ ప్రమాదం రాదు. ఇది మన అదృష్టం. సందేహించక రాముణ్ణి పంపు, వాగ్దానం నెరవేర్చు అని హితబోధ చేశాడు. దీంతో దశరథుడు సంతోషంతో రామలక్ష్మణులను రప్పించి విశ్వామిత్రునికి అప్పగించాడు. నీ గురువు మాట మేరకు, ఆయన అభీష్టం మేరకు నడుచుకుని యాగం సఫలీకృతం చేసిరా అని రామునితో చెప్పి పంపాడు. రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట నడుస్తున్నారు. వారు సరయూ నది తీరం చేరారు. అక్కడ నదిలో రాముని చేత పాదాలు కడిగించి ఆచమనం చేయించి బల అతిబల విద్యలను ఉపదేశించాడు. ఈ విద్య వల్ల అలసట, ఆకలి దప్పికలు బాధించవు అని, ఈ మంత్రోపాసన వల్ల ముల్లోకాలలోనూ నిన్ను జయించేవాడుండడు అన్నాడు మహర్షి. ముని ఆదేశంతో లక్ష్మణుడికి ఈ విద్య రాముడు ఉపదేశించాడు. ఆ రాత్రి నదీ తీరంలోనే పచ్చగడ్డి మీద అన్నదమ్ముళ్ళు నిద్రించారు. వారి నిద్రించే వరకు విశ్వామిత్రుడు ఇక్ష్వాకు రాజుల విజయ గాథలు చెప్పాడు. తెల్లవారుజాము కాగానే మహర్షి శ్రీరాముణ్ణి కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అంటూ సుప్రభాతంతో మేల్కొల్పాడు. వారు నిద్రలేచి మునికి నమస్కరించి స్నాన సంధ్యా వందనాలు పూర్తి చేసి ప్రయాణం కొనసాగించారు. గంగా యమునా సంగమంలో మరో రాత్రి విశ్రమించారు. మునుల ఆతిథ్యం స్వీకరించి గంగా దాటి ప్రయాణం కొనసాగించారు. దక్షిణంగా అరణ్యంలోకి ప్రవేశించారు. ఆ తరువాత తాటక వధతో రాముడు రాక్షస సంహారం ప్రారంభించారు. అనంతరం విశ్వామిత్రుడు శ్రీరాముడికి సమస్త అస్త్రశస్త్రాలు ప్రయోగం, ఉపసంహరణ ఉపదేశించి ముల్లోకాలలోనూ తిరుగులేని విలుకాలుడిగా తీర్చిదిద్దాడు. అలా విశ్వామిత్రుడు రాముణ్ణి అజేయుడిగా మార్చాడు.